అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే Raja. ఏమంటే చాలామంది మామిడి మొక్కలు పెంచుకోవాలనేటువంటి ఆశలో చాలామంది ఉంటారండి. సో వాళ్ళ గురించి ముందుగా వచ్చేటువంటి మ్యాంగో తాయ్ మ్యాంగో అండి. ఇది జస్ట్ మనం కుండీలో పెట్టుకుంటే అండి, చూడండి నేను ఎలాంటి కుండీలో పెట్టాను చూడండి. ఇది సిమెంట్ కుండీ. దీని కింద కూడా మట్టి ఏం లేదండి. కిందకి ఏరు వెళ్ళటానికి ఆ మట్టిలోనే ఏరు వేసుకోవాలి. అది ప్రజెంట్ దీనికి వచ్చినటువంటి కాయలు. ఇది థాయిలాండ్ నుంచి తెచ్చినటువంటి తాయ్ బోన్సాయి మ్యాంగో అండి. అంటే ఇది పొట్టిగా ఉంటుంది, అలా ఏదో సైడ్ కాస్తూనే ఉంటుందండి మ్యాంగోస్. ఇవి ముగ్గుతే చాలా తీయగా ఉంటాయండి. సో ముగ్గుతే చాలా తీయగా ఉంటాయి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ముగ్గపోతే పుల్లగానే ఉంటుందండి. పచ్చట్లోకి లేదా ఏదైనా కూరల్లోకి వేసుకోవడానికి ఏదో కొద్దిగా పికిల్స్, అంటే ఇవి నిలవ ఉండనటువంటి పికిల్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. సో తాయి బోన్సాయి మ్యాంగో మీరు ఇలా కుండీలో ఏర్పాటు చేసుకుని జస్ట్ గుమ్మం దగ్గర పెంచేసుకోవచ్చు అండి ఈ వెరైటీని. ఇది స్థలం లేనటువంటి వాళ్ళందరికీ బాగా ఉపయోగపడుతుంది ఈ వెరైటీ. సో ఇందులో వస్త్ర మామిడి, బస్త్ర మామిడి అండ్ పందిరి మామిడి ఇవన్నీ కూడా కొద్దిగా చెట్లు అవుతాయి కానీ డార్ఫ్ అండి అవి కూడా. ఇదైతే బాగా డార్ఫ్ అండి. ఇది బోన్సాయి టైప్ ఉంటుందండి కాయ. ఇది చెట్టు చాలా చాలా బాగుంటుంది. చూసారుగా, ఈ మాదిరి ఉంటుంది మొత్తం చెట్టు అంతా. ఇది 2 ఇయర్స్ చెట్టు అండి, 2 సంవత్సరాల చెట్టు అండి. అది సులభించమంటండి దాన్ని తాయి బోన్సాయి మ్యాంగో మన కడియం కేకే Raja ఫామ్లో. సో ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.